యాదాద్రి భువనగిరి జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం సృష్టిస్తోంది. నిన్న రాజాపేట మండలం బేగంపేట గ్రామంలో వ్యవసాయ పొలం వద్ద పెద్దపులి పాదముద్రలను అటవీ అధికారులు గుర్తించారు. ఈరోజు ఉదయం తుర్కపల్లి మండలం ఇబ్రాహీంపూర్ వద్ద రెండు లేగదూడల్ని చంపి ఒక లేగదూడ మృతదేహాన్ని తీసుకెళ్లిందని అధికారులు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన ఫారెస్ట్ అధికారులు దూడ కళేబరాన్ని పోస్టుమార్టం నిర్వహించారు. లేగదూడపై పులి దాడి చేసినట్లు జిల్లా forest range officer Ramesh Naik వెల్లడించారు. అడవి ప్రాంతంలో రైతులు, గొర్రెల కాపర్లు సాయంత్రం వేళ ఒంటరిగా వెళ్లకూడదని, గుంపులుగా మాత్రమే వెళ్లాలని సూచించారు.
మనకు రైతుల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఆ, బేగంపేట విలేజ్ పక్కల ఉన్న అగ్రికల్చర్ ఫీల్డ్లో టైగర్ యొక్క పాదముద్రలు కనిపించినాయి మాకు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా మా సిబ్బంది వెళ్ళి అక్కడ చూసి ఇది టైగర్ ముద్రలే అని చెప్పేసి, టైగర్ are leopard ముద్రలు అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని మేము నిన్న నిన్నటి నుంచి గస్తీ నిర్వహించుకుంటూ వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఇబ్రాహిం మన ఇబ్రాహింపూర్ విలేజ్ పక్కలో ఉన్న ఆర్ఎఫ్ లో ఒక లేగదూడని ప్లస్ ఇంకో చిన్న ట్వంటీ డేస్ లేగదూడని ఆ, ఎత్తుకెళ్ళిపోయింది అన్నట్టు వార్తలు వచ్చేసరికి ఇక్కడ వచ్చి చూసి కన్ఫర్మ్ చేసుకున్నాము. And at the same time ఈ టైగర్ అనేది మనకు ఇబ్రాహింపూర్ ఆర్ఎఫ్ సరౌండింగ్ ఏరియాలోనే తిరుగుతున్నట్టు మనకు ఒక అంచనా. ఎఫెక్ట్ కానియకుండా మీ మీ పనులు మీరు చూసుకోండి, అది ఏం చేయదు, దానంత అది వెళ్ళిపో.